బైకే బాంబ్లా పేలింది. బస్సును కాల్చేసింది. బైకర్ శివశంకర్ చనిపోయే ముందు అతనితో కనిపించిన ఎర్రిస్వామిని అదుపులోకి తీసుకుని విచారించిన పోలీసులు కీలక విషయాలు వెల్లడించారు. బస్సు పాలిట బైక్ ఎలా బాంబ్గా మారిందో వివరించారు. మరోవైపు వి కావేరీ ట్రావెల్స్పై కేసులు నమోదవుతున్నాయి. కర్నూలు బస్సు ప్రమాదం బైక్ను లాక్కెళ్లడంతోనే జరిగిందని తేల్చేశారు పోలీసులు. బస్సు స్పాట్కి రాకముందే బైక్ యాక్సిడెంట్ జరిగిందని, ఆ బైక్ను బస్సు రెండు వందలు మీటర్ల వరకు లాక్కెళ్లడంతో పెట్రోల్ ట్యాంక్ లీకై రోడ్డు రాపిడికి మంటలు చెలరేగాయని క్లారిటీ ఇచ్చారు. బైక్పై నుంచి కిందపడ్డ వెంటనే శివశంకర్ స్పాట్ డెడ్ అయ్యాడని వెల్లడించారు. అతని వెంట బైక్పై వెళ్లిన ఎర్రిస్వామి స్వల్పగాయాలతో ప్రమాదం నుంచి తప్పించుకోగా, రోడ్డు మధ్యలో పడి ఉన్న బైక్ను పక్కకు లాగుదామనుకునేలోపే బస్సు వచ్చి లాక్కెళ్లిందని పోలీసుల విచారణలో తేలింది. ఓ ఫ్యామిలీ ఫంక్షన్ కోసం ఎర్రిస్వామిని కర్నూలు జిల్లా డోన్లో దింపేందుకు శివశంకర్ వెళ్లగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అసలే మంటలు. లాట్స్లో వందలాది మొబైల్స్ ఫోన్స్ ఉండటం కూడా ప్రమాద తీవ్రతను పెంచింది. పెద్ద ఎత్తున మంటలు వ్యాపించి కొన్ని నిమిషాల్లోనే అంతా జరిగిపోయింది. మంటల నుంచి తప్పించుకోలేక పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే బైకర్ శివశంకర్ మద్యం మత్తులో ఉన్నాడా అంటే అప్పుడే చెప్పలేం అంటున్నారు పోలీసులు. ప్రమాదానికి ముందు ఓ పెట్రోల్ బంక్లోకి వెళ్లిన శివశంకర్ బైక్ను కాస్త నిర్లక్ష్యంగా డ్రైవ్ చేయడం చూస్తే మద్యం సేవించినట్లే అనిపిస్తోందని ప్రశ్నించగా, పోస్టుమార్టం రిపోర్ట్ వచ్చాక పూర్తి వివరాలు వెల్లడిస్తామంటున్నారు.